ఎవరు అసంటోళ్ళో తెలిసింది, ఎవడు లంగా, ఎవడు దొంగ, ఎవడు మనోడు, ఎవడు మందోడు అన్ని అర్థమైనాయి. కాబట్టి మీరు ఎవ్వరు ఫికర్ చేయకూరి. మళ్ళా శేర్లింగంపల్లిలో తిరిగి మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా గులాబీ జెండానే ఎగురుతుంది. కెసిఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా మీ అందరు కూడా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఐదు వందల రోజుల్లో ఐదు వందల రోజుల్లో కెసిఆర్ గారు తిరిగి వస్తారు. ఈ లోపల మాత్రం పదకొండు తారీఖు నాడు మనకు జూబ్లీ సెలక్షన్ ఉన్నది. మీకు ఎవరైనా చుట్టాలుంటే, దోస్తులుంటే, క్లాస్మేట్లు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే జర ఒక్క ఫోన్ కొట్టుర్రి. ఫోన్ కొట్టి చెప్పురి, బరాబర్ ఓటింగ్ పోవాలి, ఓటు వేయాలి. జూబ్లీహిల్స్ లో ఎగురుతూ కొద్దిగా లగాయించి వినపడుతుంది. నైస్ ఉన్నాయి కదా. కారు గుర్తు మర్చిపోకురి, అంబాసిడర్ కారు జోరుగా ఉరుకుతుంది. జూబ్లీహిల్స్ లో కూడా గెలవాలి, శేర్లింగంపల్లి కూడా గెలవాలి, మళ్ళా హైదరాబాద్ మీద గులాబీ జెండాను ఎగరాలి, మళ్ళా మనందరం ముంగటికి పోవాలి. జై తెలంగాణ. Thank you. మీ అందరితో కూడా నా ప్రార్థన, ఇక్కడికి వచ్చిన మీ हमारे जितने भी बहन यहाँ पे आए, आप सब बहनों से भी मेरी गुजारिश है, కెసిఆర్ గారు తిరిగి రాబోయే ఐదు వందల రోజుల్లోనే తిరిగి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి తప్పకుండా వస్తారు. మీ దీవెనలతో, మీ ఆశీర్వాదంతో. అది ఎక్కువ దూరం లేదు. కానీ మధ్యలో మనకు చిన్న చిన్న పరీక్షలు ఉన్నాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో అనుకోకుండా మన ఎమ్మెల్యే గారు అక్కడ చనిపోవడంతో మాగంటి గోపీనాథ్ గారు అక్కడ ఒక ఎలక్షన్ వచ్చింది. మీరు చూస్తున్నారు జూబ్లీహిల్స్ లో ఏం జరుగుతా ఉందో. అక్కడ మనం గోపీనాథ్ గారు చనిపోతే ఒక రివాజ్గా ఇదివరకు కూడా ఏం చేసినామంటే, ఎక్కడన్నా మన ఎమ్మెల్యే ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళకే టికెట్ ఇచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడే ప్రయత్నం చేసినాం. దుబ్బాకలో రామలింగారెడ్డి గారు చనిపోతే వారి శ్రీమతినే నిలబెట్టినాం. అట్లాగే నాగార్జున సాగర్లో నోముల నరసింహయ్య గారు చనిపోతే వాళ్ళ అబ్బాయిని నిలబెట్టుకున్నాం. కంటోన్మెంట్లో లాస్య నందిత గారు చనిపోతే వాళ్ళ చెల్లెల్ని నిలబెట్టినాం. అట్లాగే ఇక్కడ కూడా గోపీనాథ్ గారు చనిపోతే వారి శ్రీమతిని నిలబెట్టినాం. కానీ ఎంత దుర్మార్గులు అంటే కాంగ్రెస్ వాళ్ళు, ఆ అమ్మాయి నిలబడితే మొన్న ఒక మీటింగ్ జరిగింది, మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీటింగ్. ఆ మీటింగ్లో మొత్తం ఇట్లాగే పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చినారు. ఆమెకు దుఃఖం ఆగలేదు. భర్త చనిపోయి నాలుగైదు నెలలు కాలేదు, దుఃఖం ఆగలేదు. దుఃఖం ఆగక ఏడ్చింది. ఏడిస్తే ఆ ఏడుపును కూడా రాజకీయం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఆమె అన్ని దొంగ ఏడుపులని, ఏడుపులతో సెంటిమెంట్లు పండిస్తున్నదని నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి మా ఆడబిడ్డలు మీరు ఆలోచన చేయాలి. ఇవాళ ఒక ఆడబిడ్డ తన భర్త చచ్చిపోతే బాధ ఉంటుందా? పిల్లలను చూసిన ప్రతిసారి భర్త గుర్తుకు రాడా? ఆయన భర్త కాన్స్టిట్యున్సీలో కష్టపడి అంత పెద్ద కుటుంబాన్ని ఆయన కళ్ళ ముంగట పెడితే తప్పకుండా గుర్తొస్తాడు కదా. ఏడిస్తే దానికి కూడా ఈ రకంగా మాట్లాడితే ఎంతవరకు న్యాయం? దయచేసి ఆలోచన చేయండి. వాళ్ళ కాంగ్రెస్ నాయకుల ఇళ్ళలో ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏడవరా, బాధపడరా? సహజం కదా, మనిషి పోతే ఏడుస్తారు. కానీ దానికి కూడా రాజకీయం చేసి దానికి కూడా ఇవాళ ఈ రకంగా వ్యవహారం చేస్తే ఏ రకంగా ఇది మంచిది? దయచేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఒక్కొక్క మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండేళ్ళైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎవరికి మంచి చేసిండ్రు?